ఈ వీడియో మీరు దయచేసి దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 16 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ కార్నర్ ముక్క అంటారండి. మీకు వీడియోలో కూడా స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది. కార్నర్ ముక్క, రోడ్డుకి రెండు వైపులా జామాయి నాటి ఉందండి. రోడ్డుకి రెండు వైపులా జామాయి నాటి ఉన్నది. ఈ ల్యాండ్లో వచ్చేలోపు కరెంట్ ఉంది, బోర్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఈ ల్యాండ్లో ఒక చిన్న షెడ్ ఉంది, అంటే రేకుల షెడ్, అది చిన్న రేకుల షెడ్ ఉంది. బోరు వచ్చేలోపు వాటరు 2 ఇంచులు 100% పక్కాగా వస్తాయి. 2 ఇంచులు వాటరు 100% పక్కాగా వస్తాయి. పక్కా registration land, document clear. Document పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. జామాయి ఇది నాలుగో కొట్టుడు, అంటే జామాయి నాటిన తర్వాత 4 సార్లు కట్ చేశారు. ఇది ఐదోసారి మాట. ఆల్రెడీ జామాయి రన్నింగ్లోనే ఉంది. ఈ ల్యాండ్లో కరెంట్ ఉంది, బోర్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, చిన్న రేకుల షెడ్ ఉంది. దయచేసి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మీరు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. ఇది ల్యాండ్ ఫేసింగ్ కూడా 500 మీటర్ల పైనే ఉంటుంది సార్. రోడ్డుకి రెండు వైపులా జామాయి తోటలు ఏసీ ఉన్నాయి. ఈ ల్యాండ్ వచ్చేలోపు నెల్లూరు జిల్లా అనుసముద్రం మండలం, నెల్లూరు జిల్లా అనుమ సముద్రం మండలం, సారీ అండి, అనుమ సముద్రం కాదండి, అనుమ సముద్రం పేట మండలం, అనుమ సముద్రం పేట మండలం, రాజోలు అనే ఒక విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉన్నది. మళ్ళీ చెప్తా వినండి సార్. నెల్లూరు జిల్లా అనుమ సముద్రం పేట మండలం రాజోలు విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉన్నది. 16 ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీరు కొన్న తర్వాత ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్లో కరెంట్ ఉంది, బోర్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, చిన్న రేకులు షెడ్డు కూడా ఉన్నది. ఈ ల్యాండ్ మట్టి రోడ్డు ఫేసింగ్ అండి. కార్నర్ ముక్క నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 చలుపు ఈ కార్నర్ ముక్కలోనే రెండు వైపులా అంటే ఒక మట్టి రోడ్డు ఉంది సార్. ఈ మట్టి రోడ్డుకి ఏంటంటే left to right land, left to right రెండు వైపులా ల్యాండ్ ఉన్నదండి. ఈ జామా ఏసీ ఉన్నది, లెఫ్ట్ రైట్ జామా ఏసి ఉన్నది. 16 ఎకరాలు అంటే రెండు వైపులు మొత్తం కలిపి 16 ఎకరాలు. అంటే ఒకవైపున 5 లేదా 6 ఉంటుంది, ఒకవైపున 11 అలా ఉంటుంది. టోటల్గా ఏదైతే మొత్తము 16 ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీకు ఈ ల్యాండ్ కావాలంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested అండి, 100% నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు నెల్లూరు జిల్లా వింజమూరు నుండి ఆత్మకూరు వెళ్ళే రోడ్లో వస్తుందండి. వింజమూరు నుండి ఆత్మకూరు వెళ్ళే రోడ్లో వస్తుంది. వింజమూరు ఆత్మకూరు మధ్యలో ఉంటుందండి. 16 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము 8 లక్షల రూపాయలు ఫైనల్ రేట్ అండి. ఒక ఎకరము 8 లక్షల రూపాయలు final rate, no negotiable. Negotiable ఏముండదండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe now.